అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది Raj farming. నేను మీ రాజ్ కుమార్. ఇప్పుడు మనం ఇది చూస్తున్నాం చూడండి, జనుము పంట. ఇది భూమిని ఆరోగ్యవంతంగా చేయడమే కాకుండా భూమిలో పోషకాలను పెంచి పంట దిగుబడికి దోహదపడుతుంది. అతి తక్కువ ఖర్చుతో భూసారాన్ని పెంచే పచ్చిరొట్టి ఎరువుల్లో జనుము, జిలుగ, పెసర, పిల్లి పెసర, కానుగ ఆకు అనేక రకాలుగా ఉన్నాయి. కానీ ఇందులో జనుము ప్రధానమైనది. జనుము భూమిలో వేసి దున్నివేయడం వలన నత్రజని, భాస్వరం, పొటాష్ అన్ని రకాల పోషకాలు పంటకు అంది అధిక దిగుబడి రైతులు పొందవచ్చు. చౌడు భూములు లాంటివి ఉన్న భూముల్లో కూడా జనుము, జిలుగ వంటివి వేసుకొని మామూలు స్థితికి కూడా ఈ జనుము వేయడం వలన మామూలు స్థితికి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. జనుము వేసుకొని భూమిలో ఎరువులు మోతాదును తగ్గించుకోవచ్చు, చీడపీడలను తగ్గించుకోవచ్చు, నులి పురుగులు ఇలాంటివి కూడా మనకు తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయి. ఇదే కాకుండా ఇంకొక పద్ధతి కూడా ఉంది, అదే డబుల్ కార్ పద్ధతి. ఈ పద్ధతిలో 12 నుంచి 20 రకాల ద్విదళ గింజలు, ఏకదళ గింజలు అన్ని విత్తనాలు వేసి ఎదజల్లుకొని 50 రోజుల తర్వాత ఆ పొలంలో కలియ దున్నితే మంచి పచ్చిరొట్టి ఎరువుగా తయారవుతుంది. భూమిలో సేంద్రియ కర్బనం పెరిగి పంట అధిక దిగుబడికి దోహదపడుతుంది. అయితే జనుము అనేది రైతులు ఎక్కువ మట్టుకు వర్షాధారంగా జూన్, జూలై మాసాల్లో వేస్తూ ఉంటారు. కానీ మన రైతన్న కొత్తగా ఆలోచించి ఎండాకాలంలో నీటి పారుదల కింద డ్రిప్ పద్ధతిలో 3-4 ఫీట్లకు ఒక పైపు వేసుకొని పండించారంట. ఏ విధంగా పండించారు, ఎంత విత్తనం వాడారు, ఎంత ఖర్చు అయ్యింది అని మొత్తం వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మొదటిసారి మీరు ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ హొతిబి గ్రామంలో ఉన్నాము. మన పచ్చి రొట్టె ఎరువుగా పిలువబడే జనుము పండిస్తున్నారండి రైతన్న. మన శివకుమార్ గారు జనుము పండిస్తున్నారు 1 ఎకరాలు. మనం ఏ విధంగా పండించారో ఎట్లెట్లా అనేది మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు ఈ జనుమున్న చూడండి, అందరూ వర్షాకాలంలో పండిస్తారు, మీరు వేసవిలో పండిస్తున్నారు.
అవు.
ఎందుకు అట్లా పండిస్తున్నారు మీరు?
చూద్దాం ఒకసారి అల్లంకు చూద్దామని.
అంటే ఇప్పుడు దీంట్లో ఇంతకుముందు ఏముండే?
చెరుకు ఉండే.
చెరుకు ఉండే.
చెరుకు.
చెరుకు పోయిన తర్వాత మీరు జనుము వేసుకున్నారు అనమాట.
జనుము వేసినాం.
అంటే మళ్ళీ తర్వాత ఏమవుతామంటున్నారు?
అల్లం గురించి అని చూద్దామని ఒకసారి ప్రయత్నిస్తున్నాం.
అల్లం. ఆహా. అల్లం గురించి ముందే వేసుకుంటున్నారు అనమాట. అల్లం ఎప్పుడు వేస్తారు మీరు?
ఇప్పుడు మే లాస్ట్ వీక్లో వేస్తాం.
మే లాస్ట్ వీక్, జూన్ వరకు వేసుకుంటారు అనమాట.
మే జూన్ వరకు వేస్తాం.
అయితే ఇది ఇప్పుడు ఈ జనుము ఉన్నది కదా, పూత దశకు వచ్చింది. ఒకటి పూత ఉన్నది, ఒకటి ఇది ఉన్నది.
50% వచ్చినప్పుడు దున్నాలనుకొని ఆపినాం.
అంటే పూత ఒక 50% వచ్చిందంట, అంటే ఆల్మోస్ట్ వచ్చింది అనుకోండి, ఈ హైట్ వచ్చేసింది.
వచ్చినాక
అయితే ఇప్పుడు ఎన్ని రోజులు ఉన్నది ఇది?
ఇది ఒక 50 రోజులది.
50 రోజులు.
50 రోజులది ఎంత ఒక మూడు ఫీట్లకు ఒక లాటర్లు వేసుకొని పండించుకున్నాం దీనికి వదులుకొని.
50 రోజులకి ఇంత పెరిగింది మనకు. అంటే నీళ్ళు వదిలేరు అనమాట, ఎండాకాలం కాబట్టి నీళ్ళు వదిలేరు. అంటే డ్రిప్ పైపులు వేసారా?
డ్రిప్ పైపులు వేసినాం.
అంటే ఇప్పుడు తీసేసారు, దున్నుతున్నారు కదా.
తీసేసినాం, దున్నుతున్నాం కాబట్టి తీసేసినాం. ఇప్పుడు 50 రోజులు.
కరెక్ట్ ఇది 50 రోజులు అయిందనమాట. ఇది చూడండి, మనకు వేరుకు ఈ విధంగా బుడిపెలు వస్తాయి చూడండి.
అవు.
ఇవి వచ్చినప్పుడే మనకు ఎరువు తయారైనట్ల. అయితే మనకు భూసారాన్ని, సేంద్రియ భూసారానికి పెంచేదంటే సేంద్రియ కర్బనం దీంట్లో చాలా అధికంగా ఉంటుందండి. పచ్చి రొట్టె ఎరువులను సేంద్రియ కర్బనం పెంచినప్పుడే మనకు ఎక్కువ దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. అయితే మీరు ఈ ఎంత వేసారు మీరు?
ఒక ఎకరానికి ఒక 15 కిలోలు వేసుకున్నాం.
ఒక ఎకరా అనుకోండి, ఒక ఎకరా ఉన్నది, ఒక ఎకరాకు 15 కిలోల విత్తనం వాడారు అనమాట.
అవు, విత్తనం వాడినాం.
ఏ విత్తనం వాడి ఇందులో ఏమైనా రకాలు?
ఇక ఇంట్లో వెరైటీ అంటే అంత అనుభవం లేదు కానీ చిన్నవి పెద్ద అని పెద్ద విత్తనాలు తీసుకున్నాం మార్కెట్లోకి వెళ్ళి.
అంటే చిన్న పెద్ద రెండు రకాలుగా ఉంటాయి.
రెండు రకాలు ఉంటాయి.
అంటే పెద్ద విత్తనం వాడినాం అంటే లావుది.
పెద్ద విత్తనం వాడినాం, లావుది,
అంటే చిన్నవి అంటే మనకు హైట్ తక్కువ.
హైట్ తక్కువ వస్తుంది కాబట్టి మేము పెద్ద విత్తనాలు కావాలని పెద్ద విత్తనాలు వాడినాం.
అంటే ప్రతి సంవత్సరం వేస్తూ ఉంటారా? ఏమి ఇప్పుడు వేసారు ఈసారి?
ఈసారి అనుభవం గురించి వేసుకున్నాం. ఈసారి మంచిగా అనుకుంటే ప్రతిసారి వేసుకుంటే మంచిగా ఉంటుందని అందరికీ అవగాహన అవుతుంది.
అవును, దీని నుంచి బలం కూడా చాలా అవుతుంది.
అవును
అయితే ఇది ఉన్న చూడండి, దీని బలమే కాకుండా మనకు ఈ ఏరున్న చూడండి, ఏరులో ఈ బుడిపెలు వస్తాయి చూడండి.
అవును అవు
ఈ బుడిపెలకు నత్రజని పర్సంటేజ్ ఇందులో ఎక్కువ ఉంటుంది.
అవు
నత్రజని, భాస్వరము, పొటాషు, ఇందులో ప్రతి ఒక్కటి అనుకోండి, జింకు, బోరాను అవన్నీ కూడా ఈ పచ్చి రొట్టె ఎరువులో మనకు అందబడతాయి.
అదే అదే
అయితే ఈ మధ్యలో మనకు పశువుల ఎరువులు కూడా షార్టేజ్ అయినాయి.
అవు.
దాని గురించి అని మనం ఇది
దానివల్లనే షార్టేజ్ వల్లనే మనం మనది మనం చేసుకుందామని ఒక ఇది చేసుకుందాం,
దీంట్లోకి వెళ్తుంటే ఇంకా ఇది చాలా ఈజీ ప్రాసెస్, మళ్ళీ తక్కువలో అయిపోతుంది.
తక్కువలో అయిపోతుంది.
ఇప్పుడు మీరు ఒక ఎకరా పండించారు కదండి, మీకు ఎంత ఖర్చు వచ్చింది?
దీనికి విత్తనం ఖర్చు ఒక రూటవేటర్ కొట్టుకున్నాం. రూటవేటర్కు ఒక
విత్తనం ఖర్చు ఎంత వచ్చింది మీకు? విత్తనం ఎట్లా కిలో పడ్డది మీకు?
విత్తనము 60 రూపాయల కేజీ పడ్డది మనకు.
60 రూపాయల కేజీ.
60 రూపాయల కేజీ,
60 రూపాయల కేజీ అంటే ఎంత అయింది? 15 కిలోలు.
15 కిలోలు
600, 900 అయింది.
900 అయింది.
900 విత్తనం ఖర్చు.
900 విత్తనం ఖర్చు. ఒక రూటవేటర్కు ఒక 2000 అయినాయి.
2000, 3000 అనుకోండి.
2000 3000 అంతే.
3000. మళ్ళీ దీంట్లో ఏమన్నా వేసారా?
ఏమీ లేదు. ఒక్కసారి యూరియా చల్లుకున్నా పల్స ఒక 10 కిలోలు వేసుకున్నాం.
ఎంత వేసారు? 10 కిలోలు యూరో ఒక్కసారి వేసుకున్నారు అంతే. అంటే డ్రిప్ ద్వారా నీళ్ళు వదిలేరు. అంటే వేసేటప్పుడు మీరు ఇట్లా సల్గి రూట్ వెటర్ కొట్టేసారు అనమాట.
వెదజల్లినాం, వెదజల్లుకుంటా రూటవేటర్ కొట్టేసినాం మొలిచేసి.
అదే మొలిచేసింది మళ్ళీ. 15 కిలోలకు కూడా ఇంత దట్టంగా బాగా వచ్చింది చూడండి. ఈ దంటలు కూడా చూడండి ఎంత బాగా వచ్చింది, మెత్తగా ఉన్నది.
అవు.
కరెక్ట్ టైంలో మనకి ఇది దున్నేస్తారు చూడండి. ఈ ఇలా ఇప్పుడు డిస్కు కొడుతున్నారు. అయితే చూడండి ఒక్కటి కూడా ఏం లేదు, మొత్తం మూసుకుపోతున్నది చూడండి.
ఎండాకాలం వేసుకోవడానికి కారణం ఏమున్నది?
ఇప్పుడు జనవరిలో మాది చెరుకు పోయింది, జనవరిలో పోయింది.
జనవరిలో పోయింది.
ఇంకా 4 నెలలు టైం ఉంది కాబట్టి అప్పటిదాకా వేస్ట్ ఎందుకు ఉంచుకొని జూన్లో అల్లం గురించి అని
అంటే జూన్లో అల్లం వేసుకుంటారు, 4 నెలలు గ్యాప్ ఉంటుంది అనే ఉద్దేశంతో మీరు జన్మ వేసుకున్నారు.
జనం వేసుకున్నాం.
అంటే ఇది వేసుకోవడం వల్ల మీకు ఎరువులు కూడా చాలా తగ్గుతాయి అన్నమాట.
ఎరువులు తక్కువ పడతాయి.
మరి మీరు అల్లంకు పెంట ఎరువులు కూడా వాడతారు కదా, పశువుల ఎరువులు.
పశువుల ఎరువులు వాడతాం.
అంటే మనకు ఒక 4 ట్రక్కులు వాడుతున్నామంటే ఒక 2 ట్రక్కులు కూడా తగ్గించవచ్చు సేవ్ అవుతాయి అనుకోండి.
2 ట్రక్కులు సేవ్ అయినట్లు అనుకుందాం మనం.
మీకు ఖర్చు కూడా తక్కువనే.
ఖర్చు తక్కువ,
ఇప్పుడు ఈ దున్నడానికి కూడా మీకు ఒక 2000 ఖర్చు రావచ్చు అంతే.
2000 ఖర్చు,
అంతే టోటల్గా మీకు ఒక 4-5 వేలు, అంతకంటే ఎక్కువైతే రాదు.
4-5 వేలు.
అంత ఖర్చులో మీకు ఇది పంట పండింది అనమాట.
ఒక 5-6 టన్నుల ఎరువు వేసుకున్నట్లు మనకు ఇది అయిపోతుంది.
ఒక ట్రక్కు వేసుకున్నట్లు అనుకోండి, ఒక ట్రక్ అంటే కూడా 10-12 వేలకు తక్కువ లేదు. ఇది మన న్యాచురల్గా ఉంటుంది.
న్యాచురల్.
మనకు రాసాయనిక ఎరువులు వాడనట్లు ఈ విధంగా పోతున్నాయి అనమాట. ఓకే అండి, ధన్యవాదాలు, నమస్కారం.
ఓకే, నమస్తే.